Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఈరోజు వీడియోలో Simple అండ్ ఈజీగా prepair ఛేసుకునే రెసిపీని అయితే చూపించబోతున్నానండి, చూసేయండి. ఈ రెసిపీని prepair చేసుకోవడానికి అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిని ఏ విధంగానైతే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగానైతే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అయితే పక్కకు పెట్టేసుకోండి. తర్వాత స్టఫింగ్ని అయితే prepair చేసుకుందామండి. స్టఫింగ్ని prepair చేసుకోవడానికి అయితే ముందుగా మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండితో అయితే చపాతీని అయితే ఈ విధంగానైతే చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దానిపైన కొన్ని ఆనియన్స్, మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత హాఫ్ స్పూన్ మసాలా, తగినంత కారము, తగినంత ఉప్పు, కొంచెం కలిమాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక ఎగ్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగానైతే చేసుకోవాలండి. ఈ విధంగా ఎగ్ని వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేటట్టుగా ఒక స్పూన్తో ఈవెన్గా కలుపుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత చపాతీని ఈ విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసుకోవాలండి. ఎగ్ లిక్విడ్ అనేది బయటికి రాకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూసారు కదా, కలర్ అయితే ఈ విధంగానైతే ఉండాలండి.
మరొకటి కూడా చేసి చూపిస్తున్నానండి, చూసేయండి. సేమ్ అదే విధంగా దీనిని కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక ఎగ్గు మొత్తం వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా చేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే ఇలా హాఫ్ ఎగ్గుతో కూడా చేసుకోవచ్చండి. తర్వాత ఒక బౌల్లో ఎగ్ని వేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీలోకి అయితే కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగానైతే చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసేటట్టుగా స్పూన్తో ఈవెన్గా కలుపుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చపాతీని అయితే రెండు వైపులా ఫోల్డ్ చేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దీనిని అయితే చేతితోటి తీసుకోవడానికి కష్టంగా అనిపిస్తే ఒక గరిటె సహాయంతో అయితే ఈ విధంగానైతే తీసుకోండి.
దీనిని కూడా సేమ్ అదే విధంగా రెండు వైపులా ఆయిల్ వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలండి. చూసారు కదా అండి ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక చాకుతో అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, లోపల కూడా చాలా బాగా కుక్ అవుతూ వస్తుందండి. వీటిని మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా కట్ చేసుకున్న వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.